రాష్ట్రంలో ఉద్యోగ సంఘాలకు సంబంధించి ఏకగ్రీవ ఎన్నికలు అయితే జరగడం జరిగింది. ఏకగ్రీవంగా కమర్షియల్ ట్యాక్స్ ఎన్జిఓస్ అసోసియేషన్ ఎన్నికలు. The commercial taxes non gazetted officers associations రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా భవనారి వెంకటేష్ బాబు, కొప్పోలు సుధాకర్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గాంధీనగర్లోని ఎన్జిఓ హోంలో పదిహేను పోస్టులకు జరిగిన నామినేషన్లో పదిహేను నామినేషన్లు మాత్రమే రావడంతో ఎన్నికలు ఏకగ్రీవమైనట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు. ఈ సందర్భంగా ఎన్జిఓ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏ విద్యాసాగర్, డి రమణ నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. నూతన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాట్లాడుతూ విద్యాసాగర్ సారథ్యంలో రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలు నిర్వహిస్తామంటున్నారు అన్నారన్నమాట. సంఘ రాష్ట్ర కోశాధికారిగా జిఎస్ జిఎన్వి రత్నకుమార్, రాష్ట్ర సహాధ్యక్షుడిగా స్వామినాయుడు, ఆర్గనైజింగ్ సెక్రటరీగా సందీప్ అధికారులు తదితరులు అయితే ప్రమాణ స్వీకారం చేశారు. ఈ విధంగా కమర్షియల్ ట్యాక్సెస్ సంబంధించి ఉద్యోగ సంఘాలు అయితే మనకి ఎన్జిఓస్ అసోసియేషన్ ఉద్యోగ సంబంధించిన నాయకులు అయితే ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అయితే జరిగింది. ఇది ఒక తాజా సమాచారం అన్నమాట ఉద్యోగులకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.